దేవర పెళ్ళి 5 నిమిషాల్లో ఉంది. ఈ దేవర పెళ్ళి. ఏంటి నువ్వు అంటున్నది? నేను తాళి కట్టబోయే పెళ్లి కూతుర్ని తమ్ముడు నువ్వు ప్రేమించావా? ఏంటిరా తమాషాలుగా ఉందా నీకు? ఏంటనుకుంటున్నావు? నా మనసేమైనా జిరాక్స్ మిషన్ అనుకున్నావా క్షణాల్లో క్షణాల్లో మార్చుకోవడానికి? ఈ టైంలో చెప్తున్నావు. ఒరేయ్ తమ్ముడు, నీవి విషం తాగి చచ్చిపో, చచ్చిపో నువ్వు. నేను పెళ్లి చేసుకుంటాను. ఈ విషం చేదుగా ఉండదురా, తీయగా తీయగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఈ విషయంలో నేను చక్కెర చక్కెర కలిపాను. అందుకేరా తమ్ముడు, త్వరగా ఈ విషం తాగేసేయి, తాగేసేయి, తాగేసేయి. విషం తాగడానికే భయపడేవాడివి ఎందుకు ప్రేమించావురా? నేను ఈ విషం తాగుతాను, నేను ఈ విషం తాగుతాను. <laughs> ఇప్పుడు ఏమైతుంది? నేను చచ్చిపోతాను, అంతే, నేను చచ్చిపోతాను. నువ్వు హాయిగా హాయిగా పెళ్లి చేసుకోరా తమ్ముడు. ఈ దేవర చచ్చిపోతాడు. హాయిగా హాయిగా నువ్వు పెళ్లి చేసుకోరా తమ్ముడు. నువ్వు పెళ్లి చేసుకొని నిండు నూరేళ్ళు జీవించాలి. కానీ ఈ దేవర ఎక్కడికి వెళ్ళడు. దేవరకు మరణం ఉండదు. ఏమనుకున్నావు? నేను మళ్ళీ మళ్ళీ పుడతాను, నీకు మళ్ళీ పుడతాను. ఏమనుకున్నావు? అది ఈ దేవర స్పెషాలిటీ.